అడ్వకేట్ జాక్ తరఫున ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఖమ్మం పట్టణంలో మా లంబాడి అడ్వకేట్ జాక్ తరఫున నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పర్యటన చేసే సందర్భంలో ముఖ్యంగా మా లంబాడి యువతలను, నాయకుల్ని నిర్బంధంగా పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని బేషరతుగా తక్షణమే అరెస్ట్ నుండి విడుదల చేయాలి. లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి సభలో గందరగోళం జరిగే ఆస్కారం ఉంటుంది. దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీరు రెండింటికి మీరు బహిరంగ సభ పెడతారు, దానికన్నా ముందే అందరికీ రిలీజ్ చేయాలని మా ప్రధాన డిమాండు. ముఖ్యంగా లంబాడీలపై కుట్ర జరుగుతూ ఉంది. దీనికి బాధ్యతగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఫుల్ స్టాప్ పెట్టాలి. పెట్టని వేడల పెట్టని వేడల ఈ నెల చివరిలో పాలేరు నియోజకవర్గం నుండి లంబాడీల కుల సంఘాల ద్వారా, లంబాడాల ఐక్యవేదిక ద్వారా, అడ్వకేట్స్ ద్వారా మేమందరం కలిసి కుల సంఘాలు పాలేరు నియోజకవర్గం నుండి ఉమ్మడి ఖమ్మం జిల్లా మొత్తం బస్సు యాత్ర నిర్వహిస్తామని మేము తెలియజేస్తున్నాము. స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతుంది. దీనికి ముందే ఫుల్ స్టాప్ పెట్టండి. పెట్టకపోతే పాలేరు నియోజకవర్గం నుండే మేము బస్సు యాత్ర నిర్వహిస్తాం. ఉమ్మడి పది జిల్లాల నియోజకవర్గం మొత్తం పాదయాత్ర అన్ని కుల సంఘాల ద్వారా మేము ప్రజల్లో వెళ్తాం. దీనికి మేము డిమాండ్ చేస్తున్నాం. నేను నిన్న ఆదివాసీ ఎమ్మెల్యే అయినటువంటి ఇల్లెందు నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం కనకయ్య గారికి మాట్లాడా. దీనికి మీరు ఫుల్ స్టాప్ పెడతారా లేదా అని చెప్తే నేనే దానికి మధ్యవర్తిగా వెళ్తా, తెల్లం వెంకట్రావుతో మాట్లాడి పిటిషన్ విత్డ్రా చేపించి మా బాధ్యత నేను తీసుకుంటా అని మాట ఇచ్చిండు. ఒకవేళ మాట తప్పితే నా ఇంట్లో కూడా లంబాడి బిడ్డలే ఉన్నారు, నేను కూడా లంబాడి మహిళనే వివాహం చేసుకున్నాను, నా కుటుంబం అంతా లంబాడోళ్ళే ఉన్నారు. కాబట్టి ఆ తెల్లం వెంకట్రావుతో మాట్లాడి పిటిషన్ విత్డ్రా చేసే బాధ్యత నేను తీసుకుంటానని మాట ఇచ్చిండు. ఒకవేళ పిటిషన్ విత్డ్రా చేయని పక్షంలో ఖమ్మం జిల్లా మొత్తం పది నియోజకవర్గాల్లో ఏ ఎమ్మెల్యేని తిరగనీయం. స్థానిక సంస్థల్లో నోటిఫికేషన్ డిక్లేర్ అయిన తెల్లారి నుండే బస్సు యాత్ర మేము నిర్వహిస్తున్నాం. ఇది మా ప్రధాన డిమాండు. ఈరోజు ఖమ్మంలో వస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, మీరు ఇక్కడ గిరిజనుల మధ్య నడుస్తున్నటువంటి వ్యవహారానికి ఫుల్ స్టాప్ పెట్టండి. ఇక్కడ గిరిజన షెడ్యూల్ ఏరియాలో ఉన్నటువంటి తెలంగాణలో ఫిఫ్త్ షెడ్యూల్ ఉంది రాజ్యాంగంలో. ఈ రాజ్యాంగంలో ఏజెన్సీ ఏరియా ఒకటి, ప్లేన్ ఏరియా ఒకటి, రెండు ప్రాంతాలు ఉన్నాయి మనకు ఈ తెలంగాణ రాష్ట్రంలో. ఉన్నటువంటి ఆదివాసీ సోదరులు అంతా షెడ్యూల్ ఏరియాలో ఉన్నారు. షెడ్యూల్ ఏరియా ఫిఫ్త్ షెడ్యూల్ ఏమంటుంది? అక్కడ పిసా చట్టం ఉంది, అక్కడ ఉన్నటువంటి పరిపాలన ఎట్లా సాగాలనేది పిసా చట్టం ఉంది. ఇంకో చట్టం one of the seventy act చట్టం ఉంది, జీవో నెంబర్ త్రీ ఉంది. ఈరోజు ఈ ఎమ్మెల్యేలు చేసే, ఎంపీలు చేసే కుట్రల వల్ల అక్కడ ఆదివాసీ సోదరులు కానీ మిగతా ఎస్టీ సోదరులు కానీ జీవో నెంబర్ త్రీ సుప్రీంకోర్టులో రద్దు అవ్వడం వల్ల వాళ్ళకి వాళ్ళ బజార్న పడ్డారు. వాళ్ళకు ఉద్యోగాలు లేక పెళ్లిళ్ళు చేసుకోకుండా ఇట్లా ఇంట్లో నిరుద్యోగంగా మిగిలిపోతున్నారు. వాళ్ళ జీవితాలతో ఆడుకోకండి. మీరు కోట్ల రూపాయలు సంపాదించి ఫార్ ఫార్చునేటర్ కార్లో మీరు ప్రయాణం చేస్తున్నారు, మీరు బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టించుకుంటారు, కోట్ల రూపాయలు మీరు సంపాదించుకున్నారు ఎమ్మెల్యేలు. కానీ గిరిజనుల మధ్య చిచ్చు పెట్టి ఆ జీవో నెంబర్ త్రీ రద్దు అవ్వడం వల్ల ఆ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి జీవో నెంబర్ త్రీ ద్వారా పొందే హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగాలు అక్కడ యువకులు కోల్పోయినరు, అక్కడ నష్టం జరిగింది. దాని గురించి మాట్లాడండి. జీవో నెంబర్ త్రీ ఇంప్లిమెంట్ చేయమని మాట్లాడాలి, కానీ అది మాట్లాడడం లేదు. ప్లేన్ ఏరియాలో ఉన్నటువంటి ఎస్టీల గురించి మాట్లాడితే ఏముంది? నీ నీ జీవో నెంబర్ త్రీ రిజర్వేషన్ ఇక్కడ కూసుమంచి రోడ్డుకి వస్తుందా ఉద్యోగం? పాలేరు రోడ్డుకు వస్తుందా? ఖమ్మం టౌన్ రోడ్డుకు వస్తుందా? జీవో నెంబర్ త్రీ ఇంప్లిమెంట్ అయ్యేది ఎక్కడ? ఫిఫ్త్ షెడ్యూల్లో వన్ ఆఫ్ సెవెంటీ ఏరియాలో నడుస్తుంది అది. అక్కడ రిజర్వేషన్ అక్కడ గిరిజనులతో ఉండాలి. కానీ అందరినీ క్లబ్ చేసి వీళ్ళు అసలు ఎస్టీలే కాదని చెప్పి ఆరోపణ అనేది సిగ్గు మార్పు చర్య, ఇది మేము ఒప్పుకోము. రాష్ట్రం అగ్గిగుండం నడుస్తుంది. రేవంత్ రెడ్డి గారు, మీరు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెలుసుకోండి, డే బై డే మేము తెలుసుకుంటున్నారు. ఉద్యమం ప్రజల చేతిలో వెళ్ళిపోతుంది, ఇక్కడ బర్నింగ్ అయ్యే పరిస్థితి ఉంది. దీనికి ఎవరు అతిథులు కారు. మీ దుకాణం మీరే బంద్ చేసుకోవాలంటే మీ చేతిలోనే ఉంది. లేకుంటే బాయ్ బాయ్ అన్నతమ్ములుగా కలిసి ఉందామని చెప్పే దాంట్లో కూడా అది కూడా చాయిస్ మీకే ఉంది. ఏదో తెలుసుకోవాలి. స్థానిక సంస్థల నోటీస్ నోటిఫికేషన్ రాకముందే ఏదో నిర్ణయం కాకపోతే రాష్ట్రం మొత్తం అల్లకోళ్ళం జరుగుతుంది. మీ దుకాణం బంద్ అయింది కాంగ్రెస్ పార్టీది. మేము రాష్ట్ర ప్రభుత్వానికి వేడుకుంటున్నాం, ఒకవేళ మీరు ఫుల్ స్టాప్ పెట్టకపోతే కేంద్ర ప్రభుత్వం మేము వాళ్ళ మద్దతు తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా సుప్రీంకోర్టుకు మేము ఎట్లా అనుకూలంగా నోటీస్కు రిప్లై పెట్టించుకోవాలో అది మాకు తెలుసు. నరేంద్ర మోడీ గారు మహారాష్ట్రలో ఉన్నటువంటి కొరియాఘాట్ని సందర్శించి అక్కడ మా భాయ్ రామ్ రామ్ భియా అని చెప్పేసి భాషలో మాట్లాడిండు. అక్కడ ఆచారం తెలుసుకున్నాడు. తిరుమలలో హాతీరాం బాబూజీ గురించి చరిత్ర తెలుసు, కొరియాఘాట్లో సేవాలాల్ మహారాజ్ గురించి తెలుసు, టాను నాయక్ గురించి తెలుసు, ఢిల్లీలో ఉన్నటువంటి అక్కడ చరిత్ర తెలుసు. ఈ భారతదేశంలో లంబాడీల వేషధారణ తెలుసుకున్నటువంటి మొట్టమొదటి ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఆయన ప్రభుత్వంలో మాకు అన్యాయం జరగదు అని మేము కోరుకుంటున్నాము. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఈ గొడవల్ని ఫుల్ స్టాప్ పెట్టించండి. నీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేల, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మీరు తెలుసుకోండి. రేవంత్ రెడ్డి గారు సక్కన భుజాన ఎక్కి చేసుకోకండి. ఇట్లా కుల కులాల మధ్య గొడవలు పెట్టే సోయం బాబుదాన్ని నెత్తిని ఎక్కించుకోకండి. ఇది మీ పార్టీకి డ్యామేజ్ అయ్యే ఆస్కారం చాలా ఉంది, జరుగుతుంది, ప్రజల్లో వెళ్ళిపోయింది. కాబట్టి దీన్ని మేము కోరుకుంటూ రిక్వెస్ట్గా కోరుకుంటున్నాం. లేకపోతే ఆ ప్రమాదం నుండి మీకు నష్టం జరుగుతుంది అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
నా పేరు వీరన్న, నేను అడ్వకేట్ని. ఇది చాలా సున్నితమైనటువంటి విషయం. ఇది తెల్లం వెంకట్రావు గారు, సోయం బాపురావు గారు ఇవాళ మిమ్మల్ని ప్రజాప్రతినిధులుగా చలామణి అవుతా ఉన్నారు. మీరు భారత రాజ్యాంగము మనకు కల్పించినటువంటి హక్కులు ఇవి. ఆ హక్కుల ద్వారా పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో రిజర్వేషను మాకు ఏ విధంగా దక్కినాయి అనేది రాజ్యాంగబద్ధంగా దక్కినాయా, లేదు వెనకడోరు నుంచి ఏమన్నా మిస్ప్లేట్ చేశామా అనేది మీరు ఇవాళ ప్రజాప్రతినిధులుగా ఉన్నారు కాబట్టి ముఖ్యంగా మీరు అది ఒకసారి ఆర్డినెన్స్ చదవాలి. ఎందుకంటే పార్లమెంటులో బిల్లు పాస్ అయిన తర్వాత అది రాష్ట్రపతికి పంపిస్తా పంపిస్తారు. రాష్ట్రపతి ఆమోదం పొందిన తర్వాత అది యాక్ట్ ద్వారా బయటకు వస్తుంది. మీరు ఇవన్నీ తెలుసుకోవాలి ముందు. ఇవాళ మీ లబ్ధి కోసము, రాజకీయం చేయడం కోసము మిమ్మల్ని అక్కడ జనాలు తిరస్కరించే పరిస్థితి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఏదో ఒక రాజకీయంగా మీకు అక్కడ లబ్ధి దొరకని సందర్భం చూసి రాజకీయం చేయాలి, రాజకీయంగా మేము ఎదగాలి, మమ్మల్ని ఇలా జనము మా జనాలు తిరస్కరిస్తారు, ఈ కాన్స్టిట్యున్సీలో మాకు బలం లేదు కాబట్టి ఇవాళ గిరిజనులు లంబాడీల మీద ఏదో ఒకటి కావాలి, మీకు న్యూసెన్స్ కావాలి. ఇవాళ మేము వాళ్ళ మీద ఫైట్ చేస్తూ ఉన్నాం, వాళ్ళు లంబాడీలు కా వాళ్ళు ఎస్టీలు కాదు, వాళ్ళకు అసలు సంబంధం లేదని చెప్పి మీరు ఇవాళ అబద్ధపు మాటలు మాట్లాడి అబద్ధ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది రాజ్యాంగబద్ధమైన రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి హక్కు ఇది. ఆ రోజు పార్లమెంట్లో బిల్లు పాస్ అయింది, రాష్ట్రపతి ఆమోద ముద్ర పొందింది. ఇవాళ ఇది దగ్గర దగ్గర వంద సంవత్సరాలు దాటింది. ఈ రోజు నుంచి ఈ రోజు జరిగినటువంటి ఇష్యూ కాదు ఇది. మీరు ఆ రోజు మా పరిస్థితి బిలో పావర్టీకి లోబడి జీవిస్తున్నటువంటి జనాభాని బట్టి ఆ రోజు మమ్మల్ని గుర్తించి పార్లమెంట్ అమెండ్మెంట్ చేశారు.
సోయం బాపురావు గారు, మీరు పోయిన ఐదు సంవత్సరాల క్రితం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా చేశారు. ఆ రోజు మీరు సక్సెస్ కాలేకపోయారు. కాబట్టి మళ్ళీ కావాలని వాళ్ళ తెల్ల వెంకటరావు గారిని పక్కన పెట్టుకొని, తెల్ల వెంకటరావు గారు మీరుగా కూడా తెలుసుకోండి, ముఖ్యంగా తెలుసుకోండి. మీరు నిన్న మొన్ననే రాజకీయాల్లోకి పోయారు, మీరు ఆర్టికల్ చదవండి, ఏ విధంగా లంబాడీలు గిరిజనులు ఈ ఎస్టీ జాబితాలు వచ్చిరనేది మీరు తెలుసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకొకటి, క్రిమినల్ మా మీద నిజాం కాలం నుంచే పంతొమ్మిది వందల నలభై ఒకటి నుండే మేము మేము గిరిజనులం అని చెప్పి ఆర్టికల్స్ చెప్తా ఉన్నాయి. మీరు ఒకసారి చదవాలి, తెలుసుకోవాలి ముఖ్యంగా. రెండవది, ఆంధ్ర రాష్ట్రంలో పంతొమ్మిది వందల యాభై ఆరు ఆ రోజు లంబాడి, సుదాలి, బంజారా అని వీళ్ళని మూడు పేర్లుగా ఒకటే కులమైన ప్రాంతాలను బట్టి పేర్లు వస్తా పేర్లు మార్చడం జరిగింది. ఆ విధంగా కూడా మీరు చూడాలి. కానీ మీకు నోటికి వచ్చినట్టుగా పోయి సుప్రీంకోర్టులో మేము పిటిషన్ వేసి మేము ఏదో వాళ్ళని తొలగిస్తాం అనేది అది భ్రమ. మీరు ఖచ్చితంగా రాజకీయంగా భూస్థాపితం అయ్యే రోజులు దగ్గరకు వచ్చినాయి. ఎందుకంటే మీరు తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు, తప్పుడు వ్యవహారంగా మాట్లాడుతూ ఉన్నారు, జనాల్ని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. ఇవాళ మీరు చేసే రాజకీయము ఇది కులాలకు మధ్య చిచ్చు రేపేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇవాళ ముప్పై మూడు తెగలు ఉన్నాయి, ఎవరికీ లేనటువంటి బాధ ఈరోజు తెల్ల వెంకటరావు గారు నిన్నగాక మొన్న మీరు టీఆర్ఎస్ కండువా కప్పుకొని గెలిచి ఇవాళ కాంగ్రెస్ అని చెప్పుకోలేక టీఆర్ఎస్ అని చెప్పుకోలేక సతమతమై ఇవాళ మీ పరిస్థితి ఏంది? రాజకీయంగా భూస్థాపితం అయ్యే పరిస్థితి మీది. కాబట్టి ఈరోజు మీకు అటు తెలుసుకోలేక ఇటు తెలుసుకోలేక రేపు ప్రజలు ఓట్లు వేయరని చెప్పి మీరు ఈరోజు లంబాడీలు, గిరిజనులు, ఆదివాసులు మీ గొడవలు పెట్టించి వాళ్ళ లంబడోళ్ళు లంబడోళ్ళకు అసలు రాజ్యాంగబద్ధంగా వాళ్లకు హక్కులు లేవు అని చెప్తా ఉన్నారు. ఇదంతా అబద్ధం, ఎవరు నమ్మకూడదు. మా ఆదివాస సోదరులు ముఖ్యంగా మీరు నమ్మకూడదు. వీళ్ళ ఓట్ల రాజకీయాలు చేస్తా ఉన్నారు. రేపు రాబోయే ఇంకొక ఆరు నెలల్లో వీళ్ళు సస్పెండ్ కాబోతున్నారు పార్టీ నుంచి, కాబట్టి ఈ నాటకం ఆడుతున్నారు అని చెప్పి నేను ఇలా మీడియా ముఖంగా మీడియా ముందు చెప్తా చెప్తా ఉన్నాను. ఇది రాబోయే రోజుల్లో ఇది నిజం జరుగుతూ ఉంది. ఇవాళ సుప్రీంకోర్టులో కూడా చివాట్లు పడ్డాయి, మీకు అందరికీ తెలుసు. కాబట్టి రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి మా రిజర్వేషన్లని మీరు అడ్డుకుంటే మేము పిచ్చి వాళ్ళం కాదు, మేము చదువుకున్న వాళ్ళమే, మీరు చదువుకున్న వాళ్ళే. ముందు తెలుసుకొని మీ మీ చరిత్ర ఏందో తెలుసుకొని మా చరిత్ర ఏందో తెలుసుకొని మీరు సుప్రీంకోర్టుకి వెళ్ళాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నేను ఒకటే ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు ఇవాళ ముఖ్యమంత్రి అయ్యారు, ఎవరి జనాభా ఎంత, ఈ దేశంలో మేము ఎక్కడి నుంచి వచ్చాము, ఈ దేశంలో మాకు రిజర్వేషన్ ఎక్కడి నుంచి వచ్చింది, ఏ విధంగా వచ్చింది? కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ మాకు రిజర్వేషన్ కల్పించింది. బిలో పావర్టీ లోబడి మేము జీవిస్తూ ఉన్నాం. ఆ రోజు బిలో పావర్టీ లోబడి జీవించే ప్రజలకు రిజర్వేషన్ ఇచ్చే హక్కు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా ఇచ్చారు. కాబట్టి ఈరోజు మాకు ఆ హక్కులు ఉన్నాయి, ఆ హక్కులు మాకు కల్పించారు, అది రాజ్యాంగబద్ధంగా జరిగింది. ఇవాళ మీరేదో కావాలని చెప్పి ఈ తోకలు ఊపితే ఇది మీరేదో ఏమి చేయలేరు. ఇది ఇది వాస్తవం. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, వాస్తవాలు తెలుసుకొని ఇవాళ మీరు వాళ్ళని కంట్రోల్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళు ఏ వేరే పార్టీలో గెలిచి మీ పార్టీ మీద బురద జల్లుతూ ఉన్నారు. ఇవాళ గిరిజన జనాభా ఎంత ఉందనేది మీ దగ్గర లిస్ట్ ఉంది, మేము చెప్పడం కాదు. ఆదివాసీ జనాభా ఎంత ఉన్నది అనేది కూడా మీ దగ్గర ప్రణాళిక ప్రణాళిక ఉన్నాయి. మీరు దీన్ని మీరు గమనించాలని చెప్పి, లేదంటే రేపు జరిగేటటువంటి పరిణామాలకు గవర్నమెంటే ఇక్కడ పరిపాలిస్తున్నటువంటి గవర్నమెంట్ బాధ్యత వహించాల్సి వస్తుంది అని మేము విజ్ఞప్తి చేస్తూ.